తీసుకో.
అడగపోతున్నావు నేను ఏంది కర్ర పట్టుకోవాలా? ఎట్టలే.
Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Telangana రాష్ట్రం ముదిగొండ మండలం వై లక్ష్మీపురం గ్రామంలోని డి వెంకటేశ్వర్లు గారి యొక్క కోడిదూడలు ఇవి. 4 పళ్ళలో ఉన్నాయి. వారి పాప, వారి బాబు, అంటే వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అబ్బాయి, ఆయన ముగ్గురు కలిసి బేటాలు వేస్తున్నారు. ఆ వీడియోని మీరు చూడవచ్చు ఈ వీడియోలో ఆ క్లిప్పింగ్స్ని. So this is real life of farmers, this is real village life. ఒక రైతు కుటుంబము ఎలా కష్టపడుతుందో సమిష్టిగా ఒక కుటుంబం అనేది ఎగ్జాంపుల్ ఈ వీడియో మీరు చూడవచ్చు.
బాగా తాడు.
వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అబ్బాయి, ఆయన కలిసి ఈ యొక్క కోడిదూడలకు ట్రైనింగ్ ఇస్తున్నారు చూడండి. ఒకవైపు వాళ్ళ బాబు, ఒకవైపు వాళ్ళ పాప తాడు తీస్తూ ఆయన డ్రైవింగ్ చేస్తూ వాటికి సాధన చేస్తున్నారు. చక్కని కోడిదూడలు 58 సైజులో ఉన్నవి రెండు కూడా. ఒకటి వాళ్ళ ఇంట్లో ఆవుకు పుట్టింది, ఒకటి తీసుకున్నారు. అయితే వీరు చాలా కాలం నుంచి కోడిదూడల్ని, ఎద్దుల్ని పెంచుతున్నారు. అంటే ప్రదర్శనలోకి రాలేదు, కానీ గతంలో వీరు 2016లో ఒక మంచి కోడిదూడను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సెమన్ బ్యాంక్కి ఇచ్చారు. ఈ ఫోటోలో ఉన్నటువంటి కోడిదూడను సెమన్ బ్యాంక్ సెమన్ కలెక్షన్ కోసం ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అందించారు వీరు. దీన్ని చూడటానికంటే దీన్ని తీసుకోవాలని RNR Nandi breeding bull centre Damodar Reddy గారు, ఇది మన గాండీవ ఓనరు కూడా వచ్చి చూశారంట ఆ రోజుల్లో. సో ఎనీహో మంచి పశు పోషకులు చక్కని కోడిదూడలను పెంచుతున్నారు, వాటికి సాధన ఇస్తున్నారు. పోటీల్లో అయితే వారు పాల్గొనలేదు, కానీ సో ఈ జతనైతే వారు అమ్మడానికి ఇస్తామన్నారు. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే వారిని కాంటాక్ట్ చేయొచ్చు. వారి నంబర్లు నేను టైటిల్లో ఇస్తాను.
కాంటాక్ట్ చేయండి, వారితో మాట్లాడుకోండి, వెళ్ళి చూసుకోండి, బేటా వేసి చూపిస్తారు. మీకు నచ్చితే తీసుకోవచ్చు. ధర విషయం నేను మాట్లాడలేదు, ఎందుకంటే ధర వారు ఒక అమౌంట్ చెప్పారు. ఆ అమౌంట్ని నేను చెప్పడం లేదు, ఎందుకంటే డైరెక్ట్గా మాట్లాడుకోండి. ఆ అమౌంట్ అనేది అది తగ్గవచ్చు, పెరగవచ్చు, లేదంటే వారి మీ మధ్య ఉన్నటువంటి డిస్కషన్ బట్టి ఉండొచ్చు. కాబట్టి మీరు స్వయంగా వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రము, ముదిగొండ మండలం, వైలక్ష్మీపురం గ్రామం, కోదాడకు కొంచెం దగ్గరలో, హుజూర్ నగర్ దగ్గరలో ఉండొచ్చు ఈ ఏరియా. సో మన ఛానల్ ప్రత్యేక ఫాలోవర్ వారు మొదటి నుంచి మన ఛానల్ వీడియోస్ చూస్తూ ఉంటారు. So really thanks to him watching for our videos. So ఇదైతే వారు పంపించారు నాకు, నేను వెళ్ళలేదు. వారు పంపించిన వీడియోని నేను ఎడిట్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. సో దూడలు అయితే బాగున్నాయి. కావాల్సిన వారు వారితో మాట్లాడి వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు. సో నాకైతే ఈ స్పెసిఫిక్గా నాకు నచ్చింది ఏంటంటే ఆ పాప చక్కగా ఎంత 9 ఏళ్ళు 10 ఏళ్ళ లోపు ఉంటాయి. చూడండి ఎంత ధైర్యంగా తాడు తీస్తుందో. So really amazing and admire. I really like it and love it. Really appreciate them. వారిని అభినందించాలి మనందరం. ఇలాంటి రైతులు ఉన్నారు, ఉంటారు. ఇలాంటి రైతులు ఉన్నంతకాలం పశువుల మనుగడ కొనసాగుతుంది. ఇలాంటి రైతులు పశువుల్ని పెంచినంతకాలం ఈ పోటీల్లో పాల్గొనే పశు పోషకులకు ఆ యొక్క కొరత ఉండదు. సో ఎప్పుడైతే ఇలాంటి వారు దూరం అవుతారో ఈ యొక్క పశువుల్ని, ఎద్దుల్ని, కోడిదూడల్ని, ఆవుల్ని పెంచడానికి దూరం అవుతారో అప్పుడు ఈ పోటీలకు కావాల్సినటువంటి కోడిదూడలు, ఎద్దులు కూడా దూరం అవుతాయి. సో ఇలాంటి రైతులు ఉన్నంతకాలం ఈ యొక్క ఫీల్డ్ మన గ్రామాల్లో, మన భారతదేశంలో, ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో చక్కని ఈ ఒంగోలు జాతి ఆవులు, కోడిదూడల్ని మనము, మన తరాలు, మన భావితరాలు చూసేదానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వారిని వారి కుటుంబాన్ని అభినందిస్తూ మరొకసారి నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.
Kurnool వాళ్ళు వీడియో తీసుకోకండి అని మరి మళ్ళీ ఆడబెట్టిన మరి మరి ఆవిడ ఆడ ఉండవైతే మళ్ళీ అదే అలవాటు అవుతుంది మళ్ళీ.
ఇంత భోజుకుతే ఆడ పెడుతుంది, పాలన బాగా పెడుతున్నా, మళ్ళీ ఆడ పెడుతుంది. అవన్నీ వీడికి అలవాటు. ఇట్లా పెట్టమ్మాయి. మొత్తం ఇంత గొడ్డు బతుకుదా? ఒక గొడ్డు అనేది తింటే చెప్పలేము. మొత్తం ఇటు వస్తున్నాయి. ఇప్పరా బుర్ర బుర్ర అయితే మళ్ళీ మళ్ళీ ఇంటికి వస్తాను. అవును జాగ చేయడానికి. అది ఇప్పుడు తిరిగింది అమ్మ. కోతులు వచ్చిన రోజే, కోత వచ్చిన రోజు తిరిగింది అంటున్నా వాడు చూపించడానికి. ఎవడు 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 వాళ్ళు తప్ప కానీ యువత మనం చెప్పేది లేకపోతే ఎందుకు సుఖమే ఉంది. మళ్ళీ జారకానే పోసినవా? ముందు తీయమే ఫ్రంట్ అసలు మరి అడుగుతున్నా ఎందుకు?
పోయి కట్టు వెనక యుద్ధం చూసుకోవా? ఎంత మైండ్ పని చేశారా?